సరే, ఈ మధ్య ఛత్తీస్గఢ్లో ఇద్దరు నన్స్ని కేరళ నుంచి వెళ్ళినటువంటి వారిని మరి హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారంటూ, మత ప్రచారం చేస్తున్నారంటూ, మతం మారుస్తున్నారంటూ వారిని అరెస్టు చేసినటువంటి ఉదాంతం వాళ్ళే దేశవ్యాప్తంగా మీడియా దాన్ని కవరేజ్ ఇస్తూ మరి ధర్మశాలలో జరిగిన ఇన్సిడెంట్ కంటే కూడా ఘోరమైంది అన్నట్టుగా దీన్ని చూపెడుతున్నటువంటి విషయంలో మీ స్పందన ఏంటి?
<laughs> అవునవును, అదంతా బక్వాస్, అదంతా కూడా అబద్ధం. వాళ్ళు బయటకు వచ్చి బిషప్స్ అందరూ సీరియస్ వార్నింగ్ ఇచ్చారు కదా, కేరళ బిషప్స్ సెంట్రల్ గవర్నమెంట్కి వార్నింగ్ ఇచ్చారు మోడీ గారికి. ఇప్పుడు వాళ్ళని బయట వదిలేశారు అని కూడా విన్నాం కదా, అది కూడా న్యూస్ వచ్చింది.
ఓకే.
సోషల్ మీడియాలో వాళ్ళిద్దరు బయటకు వచ్చేసి మమ్మల్ని విడిచిపెట్టేశారని చెప్పేసి ఒక క్లిప్ పెట్టేశారు.
అంటే ఇలా ఇలా చెప్పడాన్ని ఎలా చూడాలి? ఇంత పెద్ద అబద్ధాన్ని మీడియా నమ్మించే ప్రయత్నం చేస్తుంది.
అంత కుట్ర. మదర్ తెరెసా అని అనలేదా? ఆమె చిన్న పిల్లల్ని నమ్ముకున్నది, హ్యూమన్ ట్రాఫికింగ్ చేసి అంత బక్వాస్ కదా. పిచ్చివాగుడు కాకపోతే ఆమె ఆడపిల్లల్ని నమ్ముకుందంటే నువ్వు పర్టికులర్గా చెప్పండి, ఏ దేశానికి అమ్ముకుంది, ఏ అమ్మాయిని అమ్ముకుంది, ఒక్కటన్నా ఉందా రికార్డు? ఒక్కటన్నా ఉందా? ఎందుకంటే దేశము నుంచి దాటిపోయే ప్రతి పౌరురాలి రికార్డు మన ప్రభుత్వ లెక్కలు ఉంటాయి కదా. ప్రభుత్వానికి తెలియకుండా ఎట్లా పంపించేసింది ఆమె? గాల్లో పంపించిందా? లేకుంటే టెలిపోర్టేషన్ చేసి ఇప్పుడు ఏదో కొత్తగా టెక్నాలజీ వచ్చింది కదా, ఎలాన్ మస్క్ గారు అంటున్నారు, అలాగొచ్చిందా? మరి ఎట్లా పంపించారు? చిన్నపిల్లల్ని ఎవరికి అమ్మారు, దేని కొరకు అమ్మారు? కోసుకొని తిన్నారా లేకుంటే పెంపకానికా? సీపోర్ట్లో కానీ ఎయిర్పోర్ట్లో కానీ ఎక్కడైనా కూడా మా తనిఖీ అధికారులు ఉంటారు కదా.
అవును.
ఎన్నో వేల మంది అమ్మాయిలనట, ఎన్నో వేల మంది పిల్లలనట చెత్తవాగుడు వాగుతున్నారు. ఈ మతోన్మాదులు అందరూ కూడా చెప్పేదంతా కూడా చెత్తవాగుడు. అది అది నిజము కాదు, కావడానికి అవకాశం లేదు. అలాంటి ఆమె పనికి మాలిన పనులు చేస్తే ఆమెకు భారతరత్న రానే రాదు. ఇప్పుడు ఈ ప్రచారం చేసిన వాడికి ఇస్తారా భారతరత్న?
<chuckles> అసలు ఇవ్వరు.
<laughs> ఎవరి నీకు నాకు మనకు వస్తుందా?
<chuckles> లేదు, ఆమెకు వచ్చింది, అవును అవును,
ఆమెకు వచ్చింది, బాబాసాహెబ్కి వచ్చింది భారతరత్న. అలాంటి మహానుభావులకు వస్తుంది భారతరత్న.
మహానుభావుడు.
ఎవరికి పడితే వాడికి అడ్డగోలుగా వచ్చేది కాదు. దాని వెనుక బోల్డు యంత్రాంగం ఉంటుంది. ఓ చిన్న పిన్ పాయింట్ కూడా పోకుండా అన్నీ చూస్తారు వాళ్ళు. ఎక్కడ ఉంది, ఏ రోజు ఎక్కడ ఉంది, ఏమేం చేస్తుంది మొత్తం చూసి, క్రిమినల్ రికార్డు ఉందా, ఏదైనా క్వశ్చనబుల్గా ఉందా, అనుమానాస్పదంగా ఉందా, అన్నీ చూసేప్పుడు భారతరత్న ఇస్తారు. ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఒక మదర్ తెరెసా గారు, అటువంటి వాళ్ళకు భారతరత్న సరే. పనికి మాలిన కుక్కలందరూ ఆమెను అంటున్నారు. అట్లనే ఇది కూడా వీళ్ళకు అబద్ధాలు ఆడడమే అలవాటు, అది వాళ్ళ బ్రతుకు తెరువు. అబద్ధాలు ఆడకపోతే క్రైస్తవుల మీద ద్వేషాన్ని పుట్టించలేరు.
అబద్ధాలు ఆడకపోతే హిందూ ధర్మానికి ఏదో ప్రమాదం వచ్చిందని ఒక అభిప్రాయం కలిగించలేరు.
హ్మ్.
అబద్ధాలు ఆడకపోతే ఓటు బ్యాంకు సృష్టించుకోలేరు. అందుకొరకు ఇది ఒక పనికి మాలిన నాటకాలు ఆడుతున్నారు. కాబట్టి అదంతా కూడా నిజం ఎప్పటికైనా బయటకు వస్తుంది. ఎవరు నమ్మారు? మదర్ తెరెసా ఆడపిల్లలు నమ్ముకుంది, చిన్న పిల్లలు నమ్ముకుంది, ఎవరు నమ్మారు?
హ్మ్.
బుద్ధి జ్ఞానం ఉన్నోడు, బుర్రకాయలు గుజ్జునోడు ఒక్కడు కూడా నమ్మడు. ఒక హిందువు నమ్మడు, క్రిస్టియన్ నమ్మడు, ముస్లిం నమ్మడు, నాస్తికుడు నమ్మడు.
హ్మ్.
ఆమె చేతనైన సేవ ఏదో చేసింది, ఆమె జీవితకాలం ముగించుకొని అవతలికి వెళ్ళిపోయింది. ఆమె ఈ నీచులు అన్నంత మాత్రాన ఆమె డ్రగ్ ట్రాఫికింగు, పిల్లలను అమ్ముకుంది, స్త్రీలను అమ్ముకుంది, ఆమెకి అసలు లైఫే లేదు. ఆమెకి ఏమున్నది స్వార్థము? ఆమెలాగా ఒక్కరోజు వీళ్ళని బతకమనండి ఈ విధవల్ని, కుష్ఠరోగులకు సేవ చేసి
హ్మ్.
వాళ్ళ పుళ్ళు కడిగి వాళ్ళకి అన్నం పెట్టి చేయమనండి వీళ్ళను. ఒక్కడు కూడా చేయలేడు, ఒక్కరోజు కూడా చేయలేడు.
అవును.
మళ్ళీ ఆమెను గురించి మాట్లాడతారు. ఆ బ్యాచే కదా ఇప్పుడు ఈ నన్స్ మీద కూడా మాట్లాడింది.
అవును. అవును.
ఇదంతా విధవల బ్యాచ్ ఇది.
హ్మ్.
వాళ్ళని గురించి మనం మాట్లాడడం కూడా మనకు టైం వేస్ట్, ఇన్సల్ట్ కూడా.
Okay sir.